అవసరంలో ఉన్నవారి కోసం, ఆపదలో ఉన్నవారి కోసం ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ సోంపేటలో నూతనంగా ఏర్పాటైంది. ఈ సేవా ఫౌండేషన్ని నిన్న మొన్నటి వరకు రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి దుద్దు శ్రీనివాసరావు దీన్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఈ సేవా ఫౌండేషన్ ఏ ఏ కార్యక్రమాలు చేయబోతుంది, ఏ విధంగా ప్రజలకు వెళ్ళబోతుంది, ప్రజల మధ్యకు వెళ్ళి ఎలాంటి సమస్యల పరిష్కారం కోసం ఈ ఫౌండేషన్ పనిచేస్తుంది అన్నటువంటి అంశం పైన ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీని గారు, ఏంటి ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ తాలూకా ముఖ్య ఉద్దేశం?
ముందుగా సిక్కోలు ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ సేవా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం రోటరీ ఇన్స్పైర్ అయ్యి ఈ సేవా ఫౌండేషన్ పెట్టడం జరిగింది. ఈ సేవా ఫౌండేషన్లోన పేదవాళ్ళకి విద్య, వైద్యం ఇలా అందించాలని ముఖ్య కారణం. అలాగే ఉచిత కళ్యాణ మండపం ఈరోజు స్థాపించింది ఏంటంటే శివరామ ఉచిత కళ్యాణ మండపంకి అది పని పూర్తి చేయడానికి ఒక రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది సకాలంలో ఈ సంవత్సరంలో అది దాతల సహకారంతో అది పూర్తి చేసి దానిలో ప్రతి నెల కూడా ఒక నిరుపేద పిల్లలకి వివాహం చేసి వారికి పట్టుబట్టలు సాంప్రదాయకంగా వాళ్ళకి తాళిబొట్టు, పట్టుబట్టలు, భోజనం ఒక వంద మందికి భోజనాలతో వాళ్ళకి సాంప్రదాయంగా ప్రతి నెల కూడా వివాహం చేయడానికి, ఉచిత వివాహాలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ కళ్యాణ మండపం ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఏ విధంగా ఉన్నటువంటి మహిళలు కానీ లేకపోతే యువత యువకులకు ఎలాంటి క్రైటీరియాని తీసుకొని వాళ్ళకి వివాహాలు జరిపిస్తారు?
ప్రతి ఊర్లో ఎంక్వైరీ చేయడం జరుగుతుందండి. వాళ్ళు నిరుపేదలు అయి ఉండాలి, వాళ్ళు ఎటువంటి దక్షత లేకపోయినా ఇదై ఉండాలి. అలాంటి వారిని మనం మన కమిటీ సభ్యులు అది నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అవి తీసుకొని ఇలా మన సోంపేటలో పలానా మన దగ్గుచరుగట్టు వీధిలో శివరామ ఉచిత కళ్యాణ మండపంలో అది అది చేయడం జరుగుతుంది. మన లోకనాథ గుడి ప్రాంగణంలో అది నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇది సంవత్సర కాలంలో అది నిర్మాణం చేస్తున్నాం. ఈ దీంట్లో నేను ఈ సంవత్సరంలో అది పూర్తి చేయాలని తలంపుతో అది ఖచ్చితంగా చేసి ఉచిత పిల్లలు చేస్తాం. ఆ దీంతో పాటుగా పేదవాళ్ళు ఎక్కడ విద్యలో కానీ వైద్యంలో కానీ పేదవాళ్ళు ఉంటే వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకి వైద్యం అందిస్తాం, వాళ్ళకి విద్య అందిస్తాం. ఇది కాన్సెప్ట్తో ఈ సేవా ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఈ సేవా ఫౌండేషన్లో సభ్యులు నాకున్న ఈ వ్యాపారాల్లో కానీ ఈ రిజిస్ట్రేషన్లో కానీ వచ్చిన అమౌంట్లో ఈ రోజు నుంచి కాదు, గతంలో కొంత అమౌంట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి వచ్చిన అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఈ సేవా ఫౌండేషన్లో మన ట్రస్ట్కి ఇది జమ చేయడం జరుగుతుంది. వచ్చిన ఇంట్రెస్ట్లతో వచ్చిన దీంతో ఈ సేవా ఫౌండేషన్ రన్నింగ్ చేయడం జరుగుతుంది. నేను ఉన్నా లేకపోయినా సేవా ఫౌండేషను స్థిరస్థాయిగా ఈ సేవా ఫౌండేషన్ సభ్యుల ద్వారాగా ఇది వెళ్తుందని భావిస్తున్నాను.
అంటే ఏంటి దీనికంటే ఒక సోంపేట ప్రాంతమేనా, లేకపోతే దీనికి ఏం పలానా ప్రాంతం వరకు దీన్ని విస్తరించాలని అనుకుంటున్నారా, లేకపోతే సోంపేటకి మాత్రమే పరిమితం చేస్తున్నారా?
ఇది సోంపేట పక్కనే కాదండి, చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామస్తులకి, చుట్టుపక్కల ఏరియాకి, జిల్లా లెవెల్లో ప్రజెంట్ చేయాలనే నినాదం. తర్వాత ఫౌండేషన్ బాగుంది, మంచి మంచి దాంట్లో ఉన్న సమకూ దీన్ని బట్టి అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడానికి అది నాంది చేస్తున్నాం. ముందుగా జిల్లా వ్యాప్తంగా ఏ ఎక్కడున్నా ఏ గుడిలో అయినా అంటే ఆధ్యాత్మికంగా గుడికి ఇవ్వడానికి, ఇలాగా టెంపుల్స్కి ఇవ్వడానికి, నెక్స్ట్ ఏమో అలాగా కొన్ని ఈ కార్యక్రమం ప్రజలకి అవసరాలు దగ్గరలో అవసరాలు తీర్చడానికి ఈ సేవా ఫౌండేషన్ నిర్మాణం జరిగింది. ఈ ఫౌండేషన్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనాథలు అనాథులకి ముందు అనాథులకు కానీ విద్యలో కానీ వైద్యంలో కానీ ముందు వాళ్ళకి చేయూతిద్దాం, వాళ్ళని పైకి లాగుదాం, మనతో పాటు వాళ్ళకి ఎదగిద్దాం అనే ఒక కాన్సెప్ట్తో ఇది స్థాపించడం జరిగింది. ఈరోజు నుంచి శివ ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ అది దాంతో సభ్యులందరూ ఇది దుద్దు శ్రీనిది ఒకటిదే కాదు, ఈ సభ్యులు మొత్తంగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి సభ్యుడు కూడా భాగస్వాముడైన ఆ సభ్యుల్లో అందరూ కూడా దీనికి ఆర్ట్ఫుల్గా పనిచేస్తారు. వాళ్ళు అంద అందరి సేవలేమో ప్రజలకు అందుతాయని ఈ సేవా సంస్థ ద్వారా భావిస్తున్నాను. ఈ సేవలు కూడా మీరు అందించాలని మీ ద్వారా కానీ ఇలాగా ఆ సేవలు కూడా పలు రకాలుగా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నిన్న మొన్నటి వరకు రోటరీకి పనిచేశారు, మరి రోటరీ ఉంటుండగా మళ్ళీ దీన్ని ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటారు?
రోటరీ ఇది ఇంటర్నేషనల్ అండి, ఇంటర్నేషనల్ సంస్థ, అది చాలా పెద్ద సంస్థ. అది ప్రతినిత్యం కొన్ని వేలాది మంది కోట్ల వేలాది మంది దానికి సేవా కార్యక్రమాలు ఎక్కడ దగ్గర జరుగుతూనే ఉంటాయి. అది నేను ఇప్పుడు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ పబ్లిక్ ఇమేజ్ చేరండి, జిల్లా వ్యాప్తంగా నేనే చూస్తాను మొత్తం అంతా. దాంతోపాటు నేను రోటరీని విడిచిపెట్టను, అలాగని దీన్ని విడిచిపెట్టను, అలాగే హృదయ ఫౌండేషన్ విడిచిపెట్టను. హృదయ ఫౌండేషన్ ద్వారా బ్లడ్ను తలసీమ పిల్లలకి నూట యాభై మంది పిల్లల్ని దత్తత తీసుకున్నాం. హృదయ ఫౌండేషన్ బ్లడ్ అందిస్తాం. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే కొన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందు మనం చెయ్యాలి. మా ఫౌండేషన్ ద్వారా గతంలో కరో కోవిడ్ టైంలోన చేస్తున్నాం. కోవిడ్ టైంలోన సుమారుగా నాలుగు వేల మందికి కిరాణా అవన్నీ అందించాం. అలాగే గుళ్ళు గోపురాలకు ప్రతి దగ్గర మనం సేవకులు అందిస్తున్నాం. అన్ని అన్ని అన్నదాన కార్యక్రమంలో మన సంస్థ ద్వారా వెళ్తుంది. అది సంస్థ ద్వారా వెళ్తుంది తప్ప ఫౌండేషన్ లేదు. దీనికంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి. మనం చేయాలంటే ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. ఆ ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరి సభ్యుడు కూడా ఒక మంచి ఎజెండాతో వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కొక్క సభ్యుడికి కూడా అది ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా సభ్యుల్లో ఏదైనా నీడిగా ఏదైనా ఉందని తెలియజేశారనుకో, ఆ అతనికే దానికి చైర్మన్ చేస్తున్నాం. ఆ ప్రాజెక్ట్కి చైర్మన్ చేసి మనం కొంత ఆర్థిక సాయం చేస్తున్నాం. చేసి ఆ పని పూర్తయి వాళ్ళకి మనం నీడిగా వెళ్ళాలనే బాధ్యతతో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్తున్నాం. ఇది అందరూ కూడా బాధ్యతతో చేస్తారని విశ్వ చాలా నమ్మ నమ్మశకంగా ఉంది. చాలా వెళ్తుంది కూడా. ఎందుకంటే ఇలాంటి ఫౌండేషన్కి ద్వారా పది మందికి సాయం చే సాయం జరుగుతుంది. అలాగే గోవులకు గోదానం చేస్తాం, మొక్కలు నాటే కాన్సెప్ట్ ఉంది. ఇలా ఒకటి కాదు, అన్నీ జరుగుతాయి. పిల్లలకి విద్యలో, పిల్లలకి అందరికీ మెయిన్ విద్యలో అందిస్తాం పేదవాళ్ళకి. ఇలాగ స్కూల్లో బీసీ హాస్టల్లోన, ఎస్సీ హాస్టల్లోన పిల్లలు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చేయూతేద్దాం అనే ఒక కాన్సెప్ట్తో ఈ ఫౌండేషన్ నిర్మాణం జరిగింది, చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశంలో ప్రతి ఒక్కరికి కూడా సేవ జరుగుతుంది అనే భావన ఉంది. ఇది సిక్కోలు ఛానల్ ద్వారా మీ ద్వారాగా పది మందికి తెలియజేస్తే, ఎందుకంటే ఈ సేవలు అందాలని కాన్సెప్ట్ పది మందికి అది అందే అందిందంటే మనకు సంతృప్తి ఉంటుంది. మనం సంపాదించడంలో మోసుకెళ్ళిపోయింది ఏమీ ఉండదు. అంతా అది తెలుసుకునే వ్యక్తి ప్రతి ఒక్క మనవడు కూడా ఇలా చేస్తే, ఎందుకంటే పరమేశ్వరుడు ఇచ్చిన అనుగ్రహం నాకు, ఆ పరమేశ్వరుడు ఇచ్చిన అనుగ్రహంతో ఈ రోజుకి ఈ స్థాయిలో ఉన్నాను. నాకున్న కొంత దాని దాంతో కొంత సాయం చేయడానికి ఏదో ఉంది, చెయ్యాలని ఒక తలంపు, అదే తృప్తినిస్తుందని భావిస్తున్నాను. మనం ఉన్నా లేకపోయినా మన పేరు మన ఇది చిరస్థాయిగా ఉండాలనే నా కోరిక. దాంతో ఈ సేవా ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
అంటే పేదల అవసరాలను తీర్చడానికి ముఖ్యంగా విద్యా వైద్యము ఎవరికైతే అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళకి ఆ అవకాశం లేకుండా పోతున్నటువంటి తరుణంలో అలాంటి వాళ్ళందరికీ కూడాను ఒక చేయూతనిచ్చి వాళ్ళ భవిష్యత్తుకు బాట వేయాలన్నటువంటి ఉద్దేశంతో ఎస్ఎస్ ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది. ఇందుకోసం తన సంపాదనలో యాభై శాతం వరకు కూడాను ప్రత్యేకంగా కేటాయించడం జరుగుతుందని కూడాను శ్రీను చెప్తున్నారు.